ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల తాజా సమాచారం, ప్రభుత్వం అందిస్తున్న ప్రయోజనాలకు సంబంధించి ఈ వీడియోలో ఈ వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రుల వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆర్టీసీ ఉద్యోగులకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని ప్రయోజనాలకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పీఎఫ్ చెల్లింపులు సక్రమంగా జరుగుతున్నాయి. ఆర్టీసీ ఉద్యోగుల పరపతి సహకార సొసైటీకి రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్న బకాయిలు రెండు వందల కోట్లను యాజమాన్యం చెల్లించింది. దాంతో సొసైటీ ద్వారా ఉద్యోగులు కొత్తగా రుణాలు పొందుతున్నారు. ఆర్టీసీ ఉద్యోగులకు కార్పొరేట్ శాలరీ ప్యాకేజీని మొదట నలభై ఐదు లక్షలకు, ఆ తర్వాత ఏకంగా లక్షా పదివేల కోట్లకు ప్రభుత్వం పెంచడం విశేషం. ఆర్టీసీ ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై రెండు సంవత్సరాలకు పెంచింది. రెండు వేల ఇరవై జనవరి తర్వాత రిటైర్ అయిన ఉద్యోగుల గ్రాట్యుటీ కోసం ఇరవై మూడు కోట్ల, ఉద్యోగ విరమణ ప్రయోజనాల కోసం రెండు వందల డెబ్బై ఒక్క కోట్లను ప్రభుత్వం కేటాయించింది. ఏపీ గవర్నమెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ ద్వారా యాభై ఐదేళ్ల కంటే ఎక్కువ వయసు ఉన్న నలభై నాలుగు వేల ఐదు వందల మందికి ప్రయోజనం కలుగుతుంది. ఈ పథకాన్ని ఆర్టీసీ ఉద్యోగులకు వర్తింపజేశారు. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ను కూడా ఉద్యోగులు పొందుతున్నారు. రెండు వేల పదహారు నుంచి పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలను ప్రభుత్వం చేపట్టింది. రెండు వేల ఇరవై జనవరి ఒకటి తర్వాత అనారోగ్య సమస్యలతో ఉద్యోగ విరమణ చేసినటువంటి వంద మంది ఉద్యోగుల కుటుంబ సభ్యుల్లో అర్హులకు ఉద్యోగాలు ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించింది. రెండు వేల పదహారు జనవరి ఒకటి నుంచి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటి మధ్య మరణించిన ఎనిమిది వందల నలభై ఐదు మంది ఉద్యోగుల కుటుంబ సభ్యుల్లో అర్హులకు, రెండు వేల ఇరవై జనవరి ఒకటి తర్వాత మరణించిన తొంభై తొమ్మిది వందల యాభై ఐదు మంది ఉద్యోగుల కుటుంబాల్లో అర్హులకు కారుణ్య ఉద్యోగాలు ఇచ్చింది. ఉద్యోగుల డిమాండ్ల మేరకు ఆర్టీసీలో రెండు కేటగిరీలుగా పదోన్నతుల విధానాన్ని ఆమోదించింది. ప్రభుత్వంలో విలీనానికి ముందు ఉన్న ఉద్యోగులకు ఆర్టీసీ సర్వీస్ నిబంధనల ప్రకారంగా, ఆ తర్వాత చేరిన ఉద్యోగులకు ప్రభుత్వ సర్వీసు నిబంధనల ప్రకారం పదోన్నతులు కల్పిస్తారు. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసినప్పటికీ ఆర్టీసీ ఉద్యోగులకు మాత్రం జీతంతో పాటు అలవెన్స్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది.